పీడీఎస్యు ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా కామేపల్లి మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలకు అనుబంధంగా ఇంటిగ్రేటెడ్ బాలికల పోస్ట్ మెట్రిక్ హాస్టల్ ఏర్పాటు చేయాలని కళాశాల నుండి తహసీల్దార్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి ఆఫీస్ ఎదుట ధర్నా చేపట్టారు. అనంతరం తహసీల్దార్ సుధాకర్ కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పీడీఎస్యు ఖమ్మం జిల్లా కార్యదర్శి జి మస్తాన్ మాట్లాడుతూ కామేపల్లి మండల కేంద్రంలో బాలికలకు హాస్టల్ లేనందున పదవ తరగతి పాస్ అయిన మా అమ్మాయిలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ప్రభుత్వ కళాశాల ఉన్నప్పటికీ గత పది సంవత్సరాలుగా తక్కువ సంఖ్యలో అడ్మిషన్ జరుగుతున్నాయని, గత మూడు సంవత్సరాలుగా విద్యార్థులు హాజరు శాతం తగ్గుతూ వస్తుందని, హాస్టల్ లేకపోవడమే ప్రధాన కారణమన్నారు.
వెంటనే ఏర్పాటు చేయాలి జనరల్ హాస్టల్ వెంటనే. పీడిఎస్యు జిందాబాద్. వెంటనే రావాలి ఎంఆర్ఓ గారు వెంటనే.
లేరనుకుంటా. కారు లేదుగా.
పీడిఎస్యు జిందాబాద్ జిందాబాద్. వెంటనే రావాలి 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 రావాలి. ఎంఆర్ఓ గారు వస్తారా?
ఓకే, నా పేరు వరలక్ష్మి. మాది జూనియర్ కామేపల్లి జూనియర్ కళాశాలలో చదువుతున్నాను. ఇక్కడ వాష్రూమ్స్, లెక్చరర్స్ అండ్ క్లాస్ జరుగుతుంది కానీ వాష్రూమ్స్ బాగాలేవు. మొత్తం గ్రౌండ్లో మొత్తం గడ్డి మొత్తం నిండిపోయి ఉంది. మొత్తం అసలు మొత్తం మంచిగా లేదు. వర్షం పడుతుంటే మొత్తం వాటర్ గడ్డి వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. క్లాస్ రూమ్స్ బాగోట్లేదు. ఆ క్లాస్ రూమ్స్ బాగోవటం వల్ల మొత్తం డిస్టర్బ్ అవుతుంది. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రాబ్లమ్స్ అన్ని క్లారి క్లారిటీ అంటే చేయాలని కోరుకుంటున్నాము. Hostels first main point hostels కావాలని గర్ల్స్కి. చాలా దూరం నుంచి ట్రావెల్ చేస్తున్నారు వాళ్ళు, నడిచి వస్తున్నారు. అదే హాస్టల్ ఉంటే చాలా మంది వస్తారని కోరుకుంటున్నాము. అవి మా కోరికలన్నీ నెరవేర్చాలని కోరుకుంటున్నాము, అంతే.
పీడిఎస్యు ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు పీడిఎస్యు ఆధ్వర్యంలో కామేపల్లి మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల సమస్యను పరిష్కరించాలని ఆ కళాశాల విద్యార్థులతోని ఈరోజు మాట్లాడడం జరిగింది. అనంతరం కళాశాల నుంచి ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ దాకా ప్రదర్శన అనేది తీయడం అనేది జరిగింది. అనంతరం ఎంఆర్ఓ గారికి వినతిపత్రం అందజేయడం అనేది జరిగింది. సుధాకర్ గారికి సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి ఆ కళా కాలేజీకి అనుబంధంగా మహిళలకి హాస్టల్ని ఏర్పాటు చేయాలి ప్రధానమైన డిమాండ్. కానీ అధికారులు మారినా, ఎమ్మెల్యేలు మారినా, ప్రభుత్వాలు మారినా కూడా విద్యారంగ సమస్యల్ని ఎక్కడ వేసినవి అక్కడనే పరి ఉన్న పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కనపడుతోంది. గత ప్రభుత్వం ఏదైతే చేసిందో ఇప్పుడు కూడా ప్రజాపాలన చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యా వ్యవస్థను పట్టించుకోకుండా ఈరోజు వాళ్ళ పనుల సొంత పనులకే, రియల్ ఎస్టేట్కే, వ్యాపారాలకే కొమ్ము కాసిన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ప్రధానంగా ఈ కామేపల్లి మండలంలో దాదాపు విద్యార్థులు ఎనభై మంది విద్యార్థులు కళాశాల చదువుకుంటా ఉంటే దానికి అనుబంధంగా హాస్టల్ని శాంక్షన్ చేయగా మేము అడుగుతున్నాం. తక్షణమే ఈ విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. ప్రభుత్వ జూనియర్ కళాశాల నెలకొన్న సమస్యలు పరిష్కరించాలి.
మేము ప్రధానంగా కోరుకునేది ఏంటంటే ఇక్కడ ఆడపిల్లలు చుట్టుపక్కల నుంచి పది కిలోమీటర్ల నుంచి విద్యార్థులు వస్తూ ఉంటే గ్రామానికి బస్సు లేక విద్యార్థులు అవస్థలు పడతా ఉన్నారు. అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు ఈరోజు గ్రామ చుట్టల నుంచి ఆటోలు లేక విద్యార్థులు నడుచుకుంటూ పాదయాత్ర చేసుకుంటూ ఈరోజు కళాశాలకు వస్తే కళా కళాశాలలో అనేక సమస్యలతో ఈరోజు విద్యార్థులు ఎదుర్కొంటా ఉంటే కనీసం విద్యార్థుల మీద ప్రేమ లేకపోవడం అనేది చాలా బాధాకరం. తక్షణమే జిల్లా అధికారులు ఎవరైతే ఉన్నారో జిల్లా కలెక్టర్ స్పందించాలి, కళాశాలకు వచ్చి మీరు సందర్శ సందర్శించాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కరించని ఏడల కలెక్టర్ ముట్టడి చేస్తాం, అవసరమైతే ఎమ్మెల్యే కార్యాలయం ముందు ధర్నాకి నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా ఎమ్మెల్యేకి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ప్రజాపాలన అంటే మీ ప్రజలు కాదు, మీరు విద్యా వ్యవస్థను బాగు చేయాలని చెప్పి, విద్యా వైద్యం మొత్తం కూడా బాగు చేయాలని చెప్పి సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం మీ ఎమ్మెల్యేలు ఎక్కడ తిరిగినా కూడా పీడిఎస్యు ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అడ్డుకుంటాం, అడ్డుకొని తీర్థం, అవసరమైతే మీ ఎమ్మెల్యే ఇల్లులు కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా వారికి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.